మేమేంటనేది అదొక భాగము, అది నేను నేను చెప్పడం కాదు, మీరు చెప్పుకోవాలి. ఈ గ్రామానికి పెద్దలైన సీనియర్ నాయకులు మా వారు కిషన్ రావు గారికి నా హృదయపూర్వక నమస్కారములు. చూడండి, గతంలో అసలు మనము ఇందిరాగాంధీ లేనిది మనం లేము. నిన్నగాక మొన్న కాశ్మీర్ దగ్గర పహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేశారు. ఆ దాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఆ ఇరవై ఎనిమిది మందిలో మన భారత సైనికుడు ఆఫీసరు వారు కూడా పెళ్ళైన ఆరో రోజు వాళ్ళు హనీమూన్ అన్న రావడం జరిగింది. కాశ్మీర్ అనేది మన ఇండియాలోనే మంచి ప్రదేశము పర్యా పర్యాటకులకు. ఆ ప్రదేశంలో ఈ సంఘటన జరగడం అనేది బాధాకరమైన విషయము. వారికి ఎవరైతే మన పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతీయులను ఎవరైతే ఇది చేశారో వారికి రెండు నిమిషాలు మనం మౌనం పాటిద్దామని కోరుకుంటున్నాను.
జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్.
జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్. పెద్దలు ఇంతకుముందు మన గోవర్ధన్ భాయ్, బిఎన్ గారు, మన పర్ష గణేష్ గారు చెప్పడం జరిగింది మన అంబేద్కర్ గారి గురించి. వారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. భారతదేశంలోనే మన మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి కావడము మన ఇందిరాగాంధీ. వారు ఆ రోజులలో పాకిస్తాన్ వాళ్ళు దాడి చేస్తుంటే ఎవరు ఇది చేయకుండా ఒక లేడీ ప్రధానమంత్రి అయ్యుండి కూడా నిలబెట్టి వాళ్ళు చెడ్డీల మీద ఇచ్చేసి వాళ్ళని శిక్షించడం జరిగింది. మరి ఈ రోజు ఇన్ని రోజులు అవుతున్నా కానీ మోడీ ప్రధానమంత్రి ఎక్కడ కూర్చున్నాడో ఏమైందో తెలియదు, కానీ వాళ్ళకి ఇంత మటుకి ఉలుకు పలుకు లేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక గతంలో ఎంతో మంది మనకు ప్రధానమంత్రి, అదేవిధంగా సీఎంలు కావడం జరిగింది. దాని తర్వాత మరి ఈ రోజు ఏ ఊర్లోకి వెళ్ళినా ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలు ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఉన్నవి, ఇందిరమ్మ అనే ఇందిరమ్మ అనే దానికి ఒక చరిత్ర ఉన్నది. వారి యొక్క మనవడు రాహుల్ గాంధీ గారు వారే ఈ మనకి ఈ సూచనలు ఇవ్వడం జరిగింది. మా అంబేద్కర్ గారి గురించి ఈ విధంగా జరుగుతుంది, భారతదేశం మొత్తంలో ఈ ప్రోగ్రామ్స్ చేయండి, చేసుకుంటూ వారి యొక్క సేవలు ప్రతి గడపకు తెలియజేయండి అని చెప్పడం జరిగింది. అయితే గత మన తెలంగాణ మన ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కొన్ని అన్యున కారణాల్లో మన కాంగ్రెస్ పార్టీ పోయినా కాంగ్రెస్ పార్టీ రావడానికి రాజశేఖర్ రెడ్డి గారు కృషి చేశారు. వారి వల్ల మళ్ళీ ఇదండి. ఈ రోజు మనం ఈ రోజు ఈ విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసుకోవడానికైనా, ఊర్లో డెవలప్మెంట్ చేసుకోవడానికైనా ప్రతి జిల్లాలో ఎక్కడైనా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మనకిక్కడ చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గతంలో మనం తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వం లేక చాలా ఇబ్బందులు పడ్డాము. మనము అందరం ముక్కుండగా కలిసి మన ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది, యాభై నాలుగు వేలు. అదేవిధంగా వారు ఈ ప్రాంతీయులు నన్ను ఈ విధంగా మెజార్టీతో గెలిపించడము ఈ విధంగా చేశారు. నేను వీరికి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటా ఉండి ఏ గ్రామానికైనా నా వంతు సహకారం చేస్తాను, డెవలప్మెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో గతంలో ఇరవై రోజుల క్రితము వారు ఇరవై లక్షల రోడ్లు ఇవ్వడం జరిగింది, సీసీ రోడ్లు. మా ఊరికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు మన మన గ్రామానికి ఇల్లు రావడం జరిగింది, పద్దెనిమిది ఇండ్లు. మిగతా వాళ్ళు రాని వాళ్ళు బాధపడకూడదు. నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడాను, వారు చెప్పారు, అమ్మ మీరు అర్థం చేసుకోండి అమ్మా, మన కాన్స్టిట్యున్సీకి ఇన్ని ఇల్లు రావడం ఉంది, జనాభా లెక్క ప్రకారంగా మనం ఈ ఊరికి ఇన్ని ఇవ్వడం జరిగింది, దాంట్లో భాగంగా మీ ఊరికి పద్దెనిమిది పేర్లు ఇవ్వడం జరిగింది అన్నారు. మా ఊరికి ఇంకొంచెం ఇస్తే బాగుండు. మన్ మంత్రి పొంగులేటి శ్రీను వారు అదనంగా ఇస్తున్నారు. అదేవిధంగా మన చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు కూడా మీకు చేస్తామన్నారు. మన ఎమ్మెల్యే గారు చెప్పారు, మీరు ఈ పద్దెనిమిది ఇల్లు కట్టి చూపియండి అమ్మా, ఈ క్రెడిట్ మీ మీ గ్రామస్తులకు ఉంటుంది. అదేవిధంగా గతంలో ఎవరైతే ఫ్రాడింగ్ చేశారో వాళ్ళు అలా ఈసారి జరగకూడదు, ఎవరు రూపాయి ఇయ్యొద్దు, ఇచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని ఇద్దరిని జైలుకు పంపుదామని చెప్పారు. అది మన ఎమ్మెల్యే గారు. వారు ఆ విధంగా చెప్పడంలో నాకు చాలా సంతోషం అనిపించింది. వారి అన్నారు, నేను ఇంకా మీ ఊరికి ఇంక ఇల్లు ఇస్తానమ్మా, ఇప్పుడైతే ఈ పద్దెనిమిది స్టార్ట్ చేయమని చెప్పారు. గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ వచ్చినా మీ ఊరికి నేను చేస్తానమ్మా అన్నారు. అదేవిధంగా ఎంపీ గారు కూడా వారి యొక్క నిధులు కూడా మన గ్రామానికి పెడతా అన్నారు. మనం మనము మనం ఇక్కడ నీటి ఎద్దడి బాగా ఉన్నది. రెండు మోటార్లు మొన్న వారం రోజుల క్రితం మన ఊరికి రెండు మోటార్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇంకా మిగతా గ్రామ మన బజార్లో సీసీ రోడ్లు ఉన్నవి, అవి కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఈ మూడు సంవత్సరాలు మనం అందరం కలిసికట్టుగా ఉండి మన ఎమ్మెల్యే గారితో మన ఎంపీ గారితో మన ఊరు డెవలప్మెంట్ చేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామానికి ఇప్పుడు మొన్న నిన్న మాకు మా మన కాలనీ వాళ్ళు వీరే వెంకన్న వాళ్ళు నాగరాజు వాళ్ళు వీళ్ళు చెప్పడం జరిగింది, అమ్మ ఇక్కడ ఒక బోర్ ఉన్నది, ఆ బోర్ ఖరాబ్ అయింది, అది డ్రింకింగ్ వాటరు మోటార్ ఖరాబ్ అయింది, దానికి మోటార్ కనుక పెడితే ఈ కాలనీ మొత్తం వాటరు సప్లై అయితే డ్రింకింగ్ వాటర్ అని చెప్పారు. మేము ఆఫీసర్లతో మాట్లాడాము. ఈ కాలనీలో ఇప్పుడు ఎక్కడైతే బో బోర్ ఉన్నదో అది ఆ వాటర్ చాలా ఫ్లోరిన్ లేని వాటర్ అంటాం, తాగడానికి మంచిగా పనికొస్తుంది, దానికి మోటార్ ఫిట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మొన్న నేను గతంలో మన రమేష్ భార్యకు హెల్త్ బాగాలేక అన్యూన కారణాల వల్ల నేను అక్కడ పోవడం జరిగింది. మన పచ్చిపాల రమేష్ మాజీ విద్యా కమిటీ చైర్మన్ గారు మా దృష్టి తెలియజేశారు, అమ్మ ఇక్కడ కూడా ఒక హ్యాండ్ పంపు కావాలమ్మా, ఈ హ్యాండ్ పంప్ ఇస్తే ఏంటంటే అందరికీ పనికొస్తుంది అని చెప్పారు. ఈ రోజు ఇది కూడా అతి త్వరలో చేపిద్దాము. ఇంకోటి ఏంటంటే మనకు ఐకేపీ సెంటర్ నుంచి కరెంట్ లేదు, ఆ కరెంట్ లేక అక్కడి నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు. అది బీసీ కాలనీ రోడ్డు అనమాట. ఐకేపీ అంటే ఇప్పుడు మనము ఎక్కడ మేము హైవే నుంచి మొదలు పెడితే ఊర్లకు ఆ ఐకేపీ సెంటర్కి అక్కడి నుంచి అయితేంది, ఇప్పుడు మన బస్ స్టాండ్ నుంచి అయితేంది, ఇక్కడ వరకు మనం పోల్లు నేను ఎమ్మెల్యే గారితో చెప్పాను, ఎంపీ గారు చెప్పి చెప్పాను, చేపిస్తామమ్మా అన్నారు. వారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ పోల్లు వేయించుకుంటూ మనం ఒక ట్రాన్స్ఫారము ఎక్కడ మన మన సుధాకర్ రెడ్డి బాయ్ దగ్గర ట్రాన్స్ఫారం పెట్టుకుంటే ఏంటంటే single phase transformer పెట్టుకోవడం వల్ల ఆ ట్రాన్స్ఫారం తోటి మనకి ఇక్కడికి ఐకేపీ సెంటర్కి లైన్స్ పనిచేస్తుంది.
సుధాకర్ రెడ్డి బాయ్ దగ్గర single phase
పోర్లకు, గుడికి, బడికి, ఐకేపీకి, మనం శివాలయం గుట్ట గుట్ట మీదకి, ఇక్కడ బడికి, అక్కడ.
గుడికి బడికి.